రాజమహేంద్రవరం కోలమూరు పద్మాక్షి నగర్లో జరుగుతున్న దశమ వార్షిక మాఘమాస సందర్భంగా పక్షదీక్షగా జరుగుతున్న శ్రీ సూర్యారాధన పూర్వక శ్రీ మహాలక్ష్మి సహిత ఉచిత కుంకుమార్చన కార్యక్రమంలో ఈ రోజు ఆఖరి రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ముగిసింది. ఈ సందర్భంగా కోలమూరు పెట్రోల్ బంక్ వద్దనున్న పద్మాక్షి నగర్లో బ్రహ్మశ్రీ వడలి కుమార్ శర్మ నేతృత్వంలో ఆదివారం ఉదయం 8 గంటల నుంచి శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణము ఘనంగా జరిపించారు. పద్మాక్షి నగర్ పరిసర ప్రాంతాలు వేద మంత్రాలతో మారుమ్రోగాయి. భక్తులు ఆనంద పారవస్యంతో కళ్యాణ క్రతువును తిలకించారు. స్వామివారికి, అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం 11 గంటలకు మహాపూర్ణాహుతి నిర్వహించారు. భక్తులు భారీగా తరలి రావడంతో పద్మాక్షి నగర్లో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ వడలి కుమార్ శర్మ మాట్లాడుతూ, వచ్చే ఏడాది మాఘమాసం సందర్భంగా మరింత భారీ ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్రయత్నిస్తామని అన్నారు. ఆ మహాలక్ష్మి అమ్మవారి దయ, కరుణ, కృపా కటాక్షాలతో లోక కళ్యాణం జరగాలని ఈ మాఘమాస పక్షదీక్షను నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. జనసేన city incharge Anusri Satyanarayana, doctor Anasuri Padmalatha, ప్రముఖ న్యాయవాది పుట్రేవు లక్ష్మీ నరసింహప్రసాద్ తదితరులు అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
సుమిత్రాదేవి నామ్యః సూర్య భాస్కర మణికంఠ సర్వనామధేయస్య హరిగోత్రోద్భవస్య శ్రీ నామ్యః భారద్వాజ గోత్రోద్భవస్య వెంకట నాగ రవిశంకర్ శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య విశాఖ నక్షత్ర తులారాశౌ జాతస్య అనురాధాదేవి నామ్యః యమలయో కుమార్యోః మకర నక్షత్రే సమరాశౌ జాతస్య శ్రీరామ వెంకట కుమార్ నామధేయస్య లక్ష్మణ్ సాయి కుమార్ నామధేయస్య అనుశ్రీ శ్రీనివాస్ నామ చితా నామ్యః అపభరణీ నక్షత్రే మేషరాశో జాతస్య శ్రీ విద్యా వసంతరావు నామధేయస్య ధర్మపత్ని రావు నామధేయస్య రేవణి నక్షత్రే మేషరాశో జాతాయాः సత్యరాస్య నామ్యः విశాఖ నక్షత్రే తులారాశో జాతాయాः శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అపభరణీ నక్షత్రే మేషరాశో జాతాయాः నిత నామ్యः గోత్రోద్భవస్య పుష్పే నక్షత్రే కర్కరాశో జాతస్య శరణ్య నామ్యः కౌళి నామధేయస్య సత్వ పాల్జర్ల నక్షత్రే సమరాశో జాతస్య రమేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మృగశీర్ష నక్షత్రే మిథున రాశో జాతస్య రమాదేవి నామ్యः మూలా నక్షత్రే ధనురాశో జాతస్య బాల భవిష్య నామ్యः మూల స్వాతి నక్షత్రే తులారాశో జాతస్య రేణుకా నామ్యः విపరీత గోత్రోద్భవస్య సితారా నక్షత్రే కుంభరాశో జాతస్య సూర్య లక్ష్మీ నారాయణ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రోహిణీ నక్షత్రే వృషభరాశో జాతస్య కృష్ణ వీర సుబ్బలక్ష్మీ నామ్యः విపరీత గోత్రవత్యాः పుబ్బ నక్షత్రే సమరాశో జాతస్య లక్ష్మీ మోక్ష సాయి మోక్షజా నామ్యः స్వాతి నక్షత్రే తులారాశో జాతాయాः తనుశ్రీ దేవి నామ్యः శ్రీచక్ర నగర శ్రీనివాస్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అపభరణీ నక్షత్రే మేషరాశో జాతాయాः నిత నామ్యः గోత్రోద్భవస్య పుష్పే నక్షత్రే కర్కరాశో జాతస్య శరణ్య నామ్యः నక్షత్రే కన్యా రాశు జాతస్య వెంకట రామకృష్ణ రామనామధేయస్య ధర్మ సపరి వారాణం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం జాతకవశాత్ గోచార వశాచ్చ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః స్తైస్తైః క్రియమాణ కరిష్యమాణ వాత పిత్త శ్లేష్మ ఆరోగ్య సిద్ధ్యర్థం లక్ష్మీ సహిత కోటి కుంకుమ అర్చన ఆఖ్యే కర్మణి సర్వ దేవతా తృప్తయే మహా పూర్ణాహుతిం హోష్యే.
వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవతే వాసుదేవాయ. ఓం నమో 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 భగవతే
ఓం శ్రీమాత్రే నమః. అమ్మ, అక్కడ నిలబడండి, మీ దగ్గరికి వచ్చినప్పుడు వెళ్ళండి, మీ దగ్గరికి వచ్చినప్పుడు వెళ్ళండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ.
మాత్రే నమః. స్లోగా వెళ్ళండి, చంటి స్లోగా వెళ్ళండి. ఆయన వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. తీసుకొచ్చి ఏం చేద్దాం చెప్తున్నారు. అలా ఉండండి, అలా నిశ్శబ్దంగా ఉండండి, మాట్లాడకూడదు, నామస్మరణ చేయాలని చెప్పాను. మీరు మొదటి చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
భగవతే
దారి ఉండి, దారి ఉంది.
భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ కనపడుతుంది, అందరికీ వినపడుతుంది. కొంచెం లోపలికి వచ్చిన వాళ్ళ
2 3 4 5 6 ద్వాదశ. ఓం
సప్తర్షి సప్తభావ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా వినంత సప్తయో స్వాహా.
సర్వమంగళమా. ఫస్ట్ రోజు ప్రారంభం రోజున అమ్మవారిని పసుపు కుంకుమ సమర్పించి ఆహ్వానించడం అయితే అనేది జరుగుతుంది. ఆహ్వానించిన తర్వాత ఆ వస్త్రం అమ్మవారికి కట్టడం జరుగుతుంది అన్నమాట. ఆ వస్త్రాన్ని అందరూ కూడా అక్కడి నుంచే నమస్కారం చేసుకోండి.
విశ్వానినో దుర్గ్రహ జాతవేదస్సింధున్నరాజపురుషే
ప్రవణాభిప్రాతవ.
ఆత్మానం వినతే సదా సహస్రధారేణ పావనాన్యపరంతమా రాజాపత్యం పవిత్రం శతాద్యామగో హిరణ్మయో తేన బ్రహ్మవిదో వయం ఓదం బ్రహ్మ పునేమహే తస్మావాణీర్జ్యోతి ఓదం బ్రహ్మ ప్రియమహే కృష్ణస్య మేధే సహమావిరాజ సస్యాయ సమీచ్య రుద్రస్య యతి ఫలవృత్త భవాస్మిన్ గోపదోస్యాదలక్ష్మీర్యమానస్య దశాంతాహి.
అగ్నాయాహి వీతజే గృణానో హవ్యదాతజే నిహోతా సత్సే బర్హిషే త్వమగ్నే జజ్ఞానాంఘోదా విశ్వేషాంఘీతః దేవేభిర్మానుషే జనే మాహే హోతారం విశ్వవేదసో అస్యా యజ్ఞస్యా సుక్రదో అగ్నిరవృత్రాణి జంఘనద్రవిణస్య పన్యజా విశ్వాస్యావాగతः అగ్నేర్వస్వదాధారాస్మభ్యామోదరే మాహే దేవోక్యశీనాద్రోషే నమస్తే అగ్న ఓజసే గృణంతి దేవాతిష్టదः అమైరమిత్రమర్దయా దూతం వా విశ్వవేదసంఘం యావాహమమర్త్యో యదిష్టమృంజసే గీరా ఉపత్వా.
శ్రీమాత్రే నమః. మాఘమాస సందర్భంగా జనవరి 19 నుంచి జరుగుతున్నటువంటి సూర్యారాధనలో ఈవేళ ఫిబ్రవరి 1వ తారీఖున పక్షదీక్షగా దశమ వార్షిక సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత కోటి కుంకుమార్చన అనే కార్యక్రమం ఈవేళతో పరిపూర్ణమైంది. ఈరోజు ఉదయం లక్ష్మీనారాయణ కళ్యాణము, అలాగే మహాపూర్ణాహుతి, లక్ష్మీ హోమము, మహాపూర్ణాహుతి చేసుకోవడం జరిగింది. అలాగే పూర్ణాహుతి అనంతరం అన్న సమారాధన, ఎంతో విశేషమైన భక్తులతో అన్న సమారాధన కార్యక్రమంతో ఈ కార్యక్రమం అంతా కూడా పరిపూర్ణమవుతున్నది. అయితే ఇది దశమ వార్షికంగా చేసినటువంటి లోక శ్రేయస్సు, లోకక్షేమం కాంక్షించి చేయడమైంది. ఇలాంటి కార్యక్రమాన్ని అంతటినీ కూడా సద్వినియోగం చేసుకుని అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొంది వచ్చే సంవత్సరం ఇంకా విశేషంగా కోటి కుంకుమార్చన అనే కార్యక్రమం మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. అలాగే పౌర్ణమాసి చండీ హోమం, ప్రతి నెల పౌర్ణమి రోజున చండీ హోమం, అలాగే దసరా నవరాత్రులు, శ్రావణ మాస వృద్ధికర మహాలక్ష్మి ఆరాధనలు జరుగుతాయి. వీటన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోండి. అలాగే వచ్చే సంవత్సరం మాఘమాసం ఇంకా విశేషమైన క్రతువుతో అమ్మవారి అందరినీ ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాం. హరి ఓం.
అలా వదిలేసి వెళ్ళిపోవాలి రాత్రి. మామూలుగా ఒక చెంచా కూడా మన ఇంట్లో అయితే వస్తూ వదలం. నాలుగు అమ్మవారిని చెప్పి వదిలేసి వెళ్ళేవాళ్ళు మాట రోజు. గతం దుఃఖం గతం దారిద్ర్య. కంగారు పడే వాళ్ళు ముందు తీసుకోవాలని అనుకునే వాళ్ళు ముందు తీసే వెళ్ళిపోండి.
రైస్ అక్కడ అక్కడ రైస్.
కంగారు లేదు అనుకున్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోండి రక్ష. అమ్మా ఓం శ్రీమాత్రే నమః. చేయండి చేయండి.
సార్ ఇక్కడ నిలబడద్దు, కొద్దిగా అలా ఫ్రంట్కి వెళ్ళిపోండి. గ్రౌండ్లోకి వెళ్ళిపోండి అమ్మా, అలా ఫ్రంట్లోకి వెళ్ళిపోండి. అక్కడ కూడా రైట్ వేసి
అలా వదిలేసి వెళ్ళిపోవాలని రాత్రి. మామూలుగా ఒక చెంచా కూడా మన ఇంట్లో అయితే వస్తూ వదలం. నాలుగు అమ్మవారిని చెప్పి వదిలేసి వెళ్ళేవాళ్ళు మాట రోజు.
గతం దుఃఖం గతం దారిద్ర్య.
కంగారు పడే వాళ్ళు ముందు తీసుకోవాలని అనుకునే వాళ్ళు ముందు తీసే వెళ్ళిపోండి.
రైస్ అక్కడ అక్కడ రైస్.
కంగారు లేదు అనుకున్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోండి రక్ష. అమ్మా ఓం శ్రీమాత్రే నమః. చేయండి చేయండి.
సార్ ఇక్కడ నిలబడద్దు, కొద్దిగా అలా ఫ్రంట్కి వెళ్ళిపోండి. గ్రౌండ్లోకి వెళ్ళిపోండి అమ్మా, అలా ఫ్రంట్లోకి వెళ్ళిపోండి. అక్కడ కూడా రైట్ వేసి
అలా వదిలేసి వెళ్ళిపోవాలని.